Good morning. 2008 మహారాష్ట్రలోని మాలెగావ్లో జరిగిన బాంబు పేలుడుకు సంబంధించిన తీర్పు నిన్న ఎన్ఐఏ కోర్టు వెలువరించింది. మహారాష్ట్ర పట్టణంలోని మాలెగావ్లో 17 ఏళ్ల క్రితం ఆరుగురిని బలి తీసుకున్న పేలుడు ఘటనకు సంబంధించి ముంబై ప్రత్యేక కోర్టు సంచలన తీర్పు. బీజేపీ మాజీ MP Pragya Thakur, lieutenant colonel Prasad Purohit సహా ఈ కేసులోని మొత్తం ఏడుగురు నిందితులపై కేసు కొట్టేసింది. వీళ్లకు వ్యతిరేకంగా ఎటువంటి నమ్మదగిన బలమైన సాక్ష్యాధారాలు లేవని ఈ సందర్భంగా కోర్టు వ్యాఖ్యానిస్తూ, ఉగ్రవాదానికి మతం లేదు, అనుభవం, సమాచారం ప్రాతిపదికన దోషులుగా తేల్చలేమని చెప్పేసింది కోర్టు. ఆ మాలెగావ్ పట్టణంలోని ఓ మసీదు వద్ద పేలిన బైక్ బాంబ్, అదే స్కూటర్లో పెట్టిన బైక్ బాంబ్. ఈ స్కూటర్ ఎవరి పేరు మీద ఉంది, ఎవరిది స్కూటర్ అంటే బీజేపీ మాజీ ఎంపీ ప్రజ్ఞా ఠాకూర్ ఉంది కదా, సన్యాసి, ఆమె పేరు మీద ఉంది. ఆ రోజు ఆరు మంది ముస్లిమ్స్ చనిపోవడం జరిగింది. దాదాపు 100 పైచీలకు జనాలు గాయపడ్డారు. అందుకు సంబంధించిన నమోదైన కేసు 17 ఏళ్ల తర్వాత ఒక కొలిక్కి వచ్చింది. దానికి సంబంధించి నేరాలు సైకిల్ ఠాకూర్దే అని నిరూపించడంలో ప్రాసిక్యూషన్ విఫలమైంది. బాంబు పేలుడు ఏ స్కూటర్లో బాంబు అమర్చడం అది కూడా నిజమే, బాంబు పేలింది నిజమే, స్కూటర్లో పెట్టిన బాంబు పేలింది నిజమే, ఈ స్కూటరు బాంబు రెండు నిజమే. కానీ ఆ స్కూటరు ఫలానా వ్యక్తిది అంటే ప్రజ్ఞా ఠాకూర్ అనే సన్యాసిది అని నిరూపించడంలో ప్రాసిక్యూషన్ విఫలమైందంట. విఫలమైన విషయం కూడా కోర్టు చెప్పింది. మరి ఈ స్కూటరు ఎక్కడెక్కడో ఏమేమో జరుగుతూ ఉంటే ఇక్కడ కూర్చొని, ఆంధ్రప్రదేశ్లో కూర్చొని మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. స్కూటర్ ఆఫ్టర్ ఆల్ ఒక స్కూటర్ ఫలానా వ్యక్తిదని నిరూపించలేకపోయినా అది ఎవరిది? ప్రజ్ఞా ఠాకూర్ది స్కూటర్ కాదు, మరి ఎవరిది? ఎవరిదైతే ఉండాలి కదా. నిరూపించలేకపోయినప్పుడు ఇంకెవరిదని నిరూపించింది? అది కదా. పేలుడు ధాటికి చనిపోయినటువంటి, అంటే మరణించిన ఆరుగురికి ఒక్కొక్క కుటుంబానికి 2 లక్షల రూపాయలు దారదత్తం చేసింది. దారదత్తం చేసామని కోర్టు ఆ ప్రభుత్వానికి ఆదేశాలు ఇచ్చింది, 2 లక్షలు. తర్వాత ఈ 100 పై చిలుకు మంది గాయపడ్డారు కదా, వాళ్ళకి 50,000 రూపాయలు వాళ్లకు ఇవ్వండి అని చెప్పి కోర్టు పరిహారంగా అందజేయాలని ఆదేశాలు ఇచ్చింది. నిందితులపై ఐపీసీ, ఆయుధాల చట్టంతో పాటు ఉపా కింద కేసులు నమోదయ్యాయి. యాక్చువల్గా అవి చెల్లవని చెప్పి చెప్పేసింది. అభినవ భారత్ గ్రూప్నకు చెందిన హిందూ అతివాదులే కారణమని, స్థానిక ముస్లింలను భయభ్రాంతులకు గురి చేయడమే వీరి లక్ష్యమని ప్రాసిక్యూషన్ వాదించింది. ఈ కేసు దర్యాప్తును ఎన్ఐఏ చేపట్టింది. 2018లో మొదలైన ఈ కేసు విచారణ ఈ ఏడాది ఏప్రిల్ 19వ తేదీకి ముగియగా గురువారం తీర్పు వెలువరించిన విషయం అందరికీ తెలుసు. ఎలాంటి సంబంధం లేకుండా ఈ కేసులో తమను ఇరికించారని ప్రజ్ఞా ఠాకూర్ తర్వాత ఒక పురోహిత్, కల్నల్ ప్రసాద్ పురోహిత్ పేర్కొన్నారు. మరి చేసింది ఎవరు? అది మాత్రం కోర్టు చెప్పలేదు. అది మాత్రం ఇన్వెస్టిగేషన్ వాళ్ళు చెప్పలేదు.